Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ అయితే చికెన్ తీసుకొచ్చారండి. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే రైస్ అయితే వండుకున్నాను, వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చారు కూడా పెట్టుకోవాలండి. టమాటా చారు అయితే కొంచెం మిరియాలు, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వాము ఇవన్నీ వేసి టమాటా చారు అయితే పెడతాను. ఈరోజు అయితే ఇంకా చికెన్ ఫ్రై చేద్దామని చెప్పి మీరు చాలామంది మన వీడియోస్ని చూసి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. ఈరోజు రెసిపీ అయితే మాది చికెన్ ఫ్రై అండి. మాకు ఎక్కువగా నాన్ వెజే తినాలని ఏమి ఉండదు, ఎందుకంటే వెజ్ రెసిపీస్ చేస్తూ ఉంటాను, అలాగే నాన్ వెజ్కి సంబంధించిన రెసిపీస్ కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం నాన్ వెజ్ సంబంధించిన రెసిపీస్ అవి నేను అంతకుముందు చేసినవి అవి ఉన్నాయి. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్, అవి అయితే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతూ ఉంటున్నాను. అందువల్ల నాన్ వెజ్ రెసిపీస్ అనేవి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. దీన్ని చూసుకుని చాలామంది మా రిలేటివ్స్లో కూడా చాలామంది మీరు ఎక్కువగా నాన్ వెజే తింటున్నారా ఈ మధ్యకాలంలో అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మేము ఎక్కువగా నాన్ వెజ్ తినేవాళ్ళం అయితే కాదు, అది మీకు కూడా తెలుసు. మేము ఏ విధంగా ఫుడ్ అనేది నేను ప్రిపేర్ చేస్తాననేది కూడా మీకు కూడా తెలుసు. అది ఏంటనేది మీకు ఈ వీడియోలో రూపంలోనే చెప్పాలనే ఉద్దేశంతోనే వీడియోలోనే చెప్తున్నాను. ఏదైనా సరే మనం యూట్యూబ్ చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి, అంటే నేను ప్రత్యేకంగా నేను కుకింగ్కి సంబంధించిన వ్లాగ్స్ చేస్తున్నాను కనుక నాకు సంబంధించిన కుకింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అప్డేట్ అనేది మీ అందరికీ వస్తుంది. అది అయితే నాకు తెలుసు. ఎందుకంటే ఇంట్లో ప్రతిరోజు మనం చేసే వంటకాలు ఏదైతే ఉంటాయో అది ప్రతిరోజు నేను వీడియో అయితే తీసి పెట్టలేను కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా నేను చేసే వంటకాలు నాకు నచ్చినవి నేను మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. అది చూసి చాలామంది వెజ్ రెసిపీస్ చేయడం లేదు, ఎక్కువ నాన్ వెజే తింటున్నారా అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. నేను నా హెల్త్, నా హస్బెండ్ హెల్త్ కూడా నాకు ముఖ్యం. అలాగే మేము ఏ విధంగా హెల్తీగా ఉండాలనేది కూడా నాకు తెలుసు. అలా అని చెప్పి ప్రతిదానికి నాన్ వెజ్ సంబంధించిన వీడియోసే నేను పెడుతున్నానని మీరు అనుకోని అవసరం లేదు. వెజ్ తింటాం, అలాగే నాన్ వెజ్ తింటాం. నేను చేయవలసిన పద్ధతులు, నాకు పూజకి సంబంధించినవి అవి నేను ఏది మర్చిపోలేదు. ప్రతి ఒక్కటి కూడా నేను ఫాలో అవుతూనే ఉన్నాను. అలాగే వీడియోస్ సంబంధించి నేను వంటకాలు అవి ఏమేమి పెట్టాలో అవి చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ కూడా తెలిసిందని నేను అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఫ్రెండ్స్ ఈ చికెన్ ఫ్రై అయితే నేను చేస్తున్నానండి. ఎందుకంటే మా వారికి ఎక్కువగా చికెన్కి సంబంధించిన ఫ్రై అంటేనే ఇష్టం. అందుకని చికెన్లో చికెన్ తీసుకొచ్చినప్పుడే ఒక కేజీ అలా తీసుకొస్తే అది నేను ఒక రెండు మూడు సార్లు అలాగ వండుతూ ఉంటాను. అలాగ తెచ్చినప్పుడు శుభ్రంగా నేను చికెన్ని బాగా కడిగి పక్కన పెట్టుకుని అందులో ఉప్పు కొంచెం, అలాగే కారం, పసుపు ఇవన్నీ పట్టించి నేను డీప్లో పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత ఆ చికెన్ కూడా మేము ఎక్కువ రోజులైతే ఉంచుకోము, ఒక టెన్ డేస్లో అయిపోయేటట్టే నేను చూస్తూ ఉంటాను. ఆ చికెన్ కూడా ఎక్కువగా ఎక్కువ రోజులు ఉంచుకున్న అది టేస్ట్ అయితే బాగోదు, ఎంత మన ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కూడా. ఈ చికెన్ ఫ్రై కోసం మీ అందరికీ తెలిసిందే, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను కంపల్సరీ అప్పటికప్పుడు నూరుకుని ఫ్రెష్గా ఉన్నదే వేసుకుంటూ ఉంటాను. గరం మసాలా అయితే మీరు పొడిగా ఉన్న రూపంలో కూడా వేసుకోవచ్చు, లేదంటే డ్రైగా కాకుండా మీరు మసాలాలో పాటు కలిపేసుకుని కన్నా వేసుకోవచ్చు. ఈ గరం మసాలా కోసం అయితే నేను లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, కొంచెం యాలక్కాయలు ఒక రెండు వేసుకుంటాను, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కొంచెం సోపు కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఈ వీటన్నిటితో పాటు నేను ఎక్కువగా గరం మసాలాలో కొంచెం మిరియాలు కూడా వేస్తూ ఉంటాను. ఎందుకంటే చికెన్ ఇలాంటివి తిన్నప్పుడు కొంచెం అరుగుదలది ఉంటుంది కదా, మిరియాలు కొంచెం వాము కూడా వేస్తానండి. అది చికెన్ ఫ్రైకి చాలా టేస్ట్ బాగుంటుంది. ముఖ్యంగా చికెన్లో అయితే ఫ్రై చేసుకున్నప్పుడు మీరు కొంచెం వాము వేసుకుని కనుక మీరు ఫ్రై చేసుకుని తిని చూడండి, ఆ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కారం ఉప్పు మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉందండి. నేను ఎక్కువగా చికెన్కి కానీ లేదంటే ఫిష్కి కానీ ఎక్కువగా కొత్తిమీర కన్నా కరివేపాకునే ఇష్టపడుతూ ఉంటాను. కరివేపాకుతో చేసిన ఫ్రై చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు అనేది మనం హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామంది కరివేపాకుని ఇష్టపడుతూ ఉండేవాళ్ళు కొంతమంది అయితే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రై చేసినప్పుడు కనుక మీరు సన్నంగా ఉన్న ఆకు కనుక వేసుకున్నట్లయితే తొందరగా చక్కగా కుక్ అయ్యి బాగుంటుంది. మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్.